రూ. 35,100 విలువైన గూగుల్ జెమినీ ప్రో ఉచితం ఎవరికో తెలుసా? రిలయన్స్ జియో వినియోగదారులకు good news. Google artificial intelligence assistant Gemini ప్రోను తమ వినియోగదారులకు ఉచితంగా అందించనున్నట్లు రిలయన్స్ జియో ప్రకటించింది. అక్టోబర్ 30 నుండే ఈ ఉచిత సేవలు అందుబాటులోకి వస్తాయని జియో తెలిపింది. ఎవరు అర్హులు? రిలయన్స్ జియో యువతకు ఈ గూగుల్ జెమినీ ప్రో సేవలను ఉచితంగా అందిస్తోంది. అంటే 18 నుండి 25 ఏళ్లలోపు వారికే ఈ జెమినీ ప్రో ఏఐ సేవలు ఉచితం. అంతేకాదు, అన్లిమిటెడ్ 5G plan కలిగిన వారికే ఈ రూ. 35,100 విలువైన జెమినీ ప్రో ఉచితంగా వాడుకునేందుకు అర్హులు. ఏ ఏ సేవలు ఉచితం? జెమినీ ప్రో అన్లిమిటెడ్ చాట్ సేవలు పొందవచ్చు. అలాగే 2 TB cloud storage, వీడియోల కోసం VEO 3.1 nano banana ద్వారా ఇమేజ్ జనరేషన్ పొందవచ్చు. ఇలా గూగుల్ జెమినీ ప్రో సబ్స్క్రిప్షన్ ద్వారా పొందే సేవలను 25 ఏళ్లలోపు యువత ఉచితంగా పొందవచ్చు. జియో ఎందుకు ఈ ఆఫర్ ప్రకటించింది? దేశ నిర్మాణంలో యువతదే కీలక పాత్ర. వారికి టెక్నాలజీ అందుబాటులో ఉండటం చాలా ముఖ్యం. అందుకే దేశంలోనే 18 నుండి 25 ఏళ్లలోపు యువతీ యువకులకు గూగుల్ జెమినీ ప్రో సేవలను ఉచితంగా అందించాలని నిర్ణయించినట్లు రిలయన్స్ చెబుతోంది. రూ. 349 ప్లాన్ ద్వారా అన్లిమిటెడ్ 5G పొందవచ్చు. ఇలా హైస్పీడ్ 5Gని జెమినీ ప్రోతో అనుసంధానించి వినియోగదారులు సరికొత్త అనుభూతిని ఇవ్వనున్నట్లు జియో చెబుతోంది. ఈ ఆఫర్ ద్వారా జియో వినియోగదారులు పూర్తిగా 18 నెలలు ఉచితంగానే గూగుల్ జెమినీ సేవలు పొందవచ్చు. యంగ్ ఇండియా దిశగా యువతలో క్రియేటివిటీ, ఇన్నోవేషన్ను పెంపొందిస్తుంది. గూగుల్ జెమినీ ఉచిత సేవలు ఎలా పొందాలి? MyJio App ద్వారా చాలా సింపుల్గా ఈ ఆఫర్ను యాక్టివేట్ చేసుకోవచ్చని రిలయన్స్ జియో చెబుతోంది. ఒక్కసారి యాక్టివేట్ చేసుకుంటే 18 నెలల పాటు ఉచితంగా వాడుకోవచ్చు. అయితే Jio Unlimited 5G plan అందుబాటులో ఉండాలి. ఈ ఆఫర్కు సంబంధించిన పూర్తి సమాచారం కోసం jio.comను సంప్రదించండి.